నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా.
యేసు నడిపించును, యేసు విడిపించును. హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్ సువార్త స్వస్థత సభలు తేదీలు 2025 మే 26, 27, 28 తేదీలలో అనగా సోమ, మంగళ, బుధ వారములలో. సమయం ప్రతిరోజు రాత్రి 7 గంటలకు. స్థలం ప్రార్థనా మందిర ఆవరణంలో, ఎస్సీ కాలనీ, తిమ్మాపురం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు. వాక్యోపదేశకులు పాస్టర్ ఆనంద్ జైకుమార్ గారు, hosanna ministries, Nellore. Brother Solomon అన్నగారు, Hosanna prayer ministries, Tenali. Pastor G Livingstone గారు, పరిశుద్ధాత్మ అగ్ని మినిస్ట్రీస్, లక్కవరం. పాస్టర్ కాలేబు గారు, హోసన్నా ప్రేయర్ మినిస్ట్రీస్, తిమ్మాపురం. అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు సంఘము పెద్దలు మరియు యవ్వనస్తులు. వివరాలకు brother Yesubabu, cell numbers 9912611201 మరియు 8639885924.
ఈ భూమిని.